మన power star Pawan Kalyan Harihara Veeramallu cinema box office దగ్గర రెండవ రోజు కలెక్షన్లతో దుమ్ము లేపేసింది. బాక్సాఫీస్ దగ్గర ఫస్ట్ వీకెండ్ కి టాక్ తో సంబంధం లేకుండా దిమ్మ తిరిగే బుకింగ్స్ తో మన టూ స్టేట్స్ లో ఆల్మోస్ట్ అన్ని థియేటర్స్ లో రిలీజ్ అయ్యి ఫస్ట్ డే రోజు రికార్డులన్నీ బ్రేక్ చేసింది. ప్రపంచ బాక్సాఫీస్ దగ్గర రెండు వేల ఎనిమిది వందల యాభై థియేటర్స్ లో రిలీజ్ అయిన ఈ సినిమాకి నూట ఇరవై ఏడు కోట్ల బిజినెస్ అయితే జరిగింది. ఆఫ్లైన్ లో సూపర్ హిట్ టాక్ తెచ్చుకున్న ఈ సినిమాకి సోషల్ మీడియాలో నెగిటివిటీ కూడా ఎదురైంది. కానీ బాక్సాఫీస్ దగ్గర మన పవర్ స్టార్ కి ఉన్న క్రేజ్ వల్ల ఈ సినిమాకి ఉన్న negativity Harihara Veeramallu cinema first day ఇంకా సెకండ్ డే కలెక్షన్స్ ని ఏమాత్రం ఆపలేకపోయాయని చెప్పాలి. ప్రపంచ బాక్సాఫీస్ దగ్గర ఈ సినిమా సూపర్ హిట్ అవ్వాలి అంటే నూట ఇరవై ఏడు కోట్ల షేర్ ని సాధించాలి. మన సినీ వర్గాల సమాచారం ప్రకారం ఈ సినిమా యాభై కోట్ల రేంజ్ లో షేర్ అయితే సాధించిందట. ఇంకా రెండవ రోజు వర్కింగ్ డే అయినప్పటికీ కూడా ఈ సినిమాకి బాక్సాఫీస్ దగ్గర ఇరవై కోట్ల రేంజ్ లో షేర్ రాబోతుందని భారీ అంచనాలు వేస్తున్నాయి. రెండు రోజుల్లో బాక్సాఫీస్ దగ్గర ఈ సినిమాకి డెబ్బై కోట్ల రేంజ్ లో షేర్ వచ్చేస్తుంది కాబట్టి బాక్సాఫీస్ దగ్గర హరిహర వీరమల్లు సినిమా అరవై శాతం రికవరీ అయితే అయిపోతుంది. ఇంకా నెక్స్ట్ సాటర్డే ఇంకా సండే కూడా ఉండటంతో బాక్సాఫీస్ దగ్గర ఈ సినిమా బ్రేక్ ఈవెన్ టార్గెట్ ని చాలా ఈజీగా దాటేసే అవకాశం అయితే ఉంది. సినిమాలు బాక్సాఫీస్ దగ్గర హిట్ ఫ్లాప్ అని సంబంధం లేకుండా ఇప్పటి వరకు బాక్సాఫీస్ దగ్గర ఉన్న పాన్ ఇండియా సినిమాల రికార్డులన్నీ లేపేశాడు. చాలా ఏరియాల్లో ఈ సినిమాకి రెండవ రోజు టాక్ అయితే అద్దరిపోయింది. మన power star Pawan Kalyan box office దగ్గర హరిహర వీరమల్లు సినిమాని సెలబ్రేట్ చేసుకుంటున్నారు.
Fans.
హరిహర వీరమల్లు సినిమా లాంగ్ రన్ లో ఎన్ని కలెక్షన్లు సాధించబోతోంది అని మీరు అనుకుంటున్నారు? మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో ఎంటర్టైన్మెంట్ వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా కొట్టండి.